Dubbaka అభివృద్ధి జరగాలంటే బీసీ బిడ్డ నీలం మధును ఎంపీగా గెలిపించాలని కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. గతంలో పది సంవత్సరాలు ఎంపీగా పనిచేసిన కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని శ్రీ రేకులకుంట మల్లికార్జున స్వామి ఆలయంలో పార్టీ శ్రేణులతో కలిసి చెరుకు శ్రీనివాసరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మెదక్ పార్లమెంటు అభ్యర్థి నీలం మధు గెలుపొందాలని మల్లన్న ఎల్లమ్మ తల్లికి మొక్కుకున్నట్లు చెప్పారు. అనంతరం రాజక్కపేటలో నీలం మధుకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ఎలాంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు. బీఆర్ఎస్ తరపున పోటీ చేస్తున్న వెంకట్రామరెడ్డి కలెక్టర్గా ఉన్నప్పుడు సిద్దిపేట జిల్లా ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను అమలు చేశామని గుర్తు చేశారు. ఏదైనా కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యమన్నారు. ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుకు ఓటేసి నీలం మధును గెలిపించాలని చెరుకు శ్రీనివాసరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు అనంతుల శ్రీనివాస్, నాయకులు సల్కం మల్లేష్ యాదవ్, నరేందర్ రెడ్డి, మట్ట కిషన్ రెడ్డి, మంద శ్రీనివాస్ పాల్గొన్నారు.
రేకులకుంట ఎల్లమ్మ తల్లి దీవెనలు తీసుకొని నీలం మధు గారిని అత్యధిక మెజార్టీతోటి గెలిపించడానికి ప్రతి కార్యకర్తకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ శక్తినివ్వాలని ఆ ఎల్లమ్మ తల్లిని వేడుకోవడం జరిగింది. రాబో రోజుల్లో కూడా పేద బడుగు బలహీన బిడ్డ అయిన నీలం మధు గారు గెలిస్తే బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, ఎందుకంటే వాళ్ళలో పుట్టిన బిడ్డ కాబట్టి వాళ్ళ కోసం పనిచేస్తాడు. మరి ఆ తల్లిని కూడా వేడుకోవడం జరిగింది. మరి నీలం మధు గారిని అత్యధిక మెజార్టీతోటి మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా పంపిస్తే ఈ ప్రాంతంలో ఉన్న బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేస్తాడు. గత తొమ్మిది సంవత్సరాల నుంచి నిధుల దోపిడీ జరుగుతూ ఉంది. కేవలం సిద్దిపేటకే నిధులు పోతే ఇక్కడ గెలిచిన శాసనసభ్యులు కావచ్చు, ఎంపీ కావచ్చు, సిద్దిపేట దొరల మోకాళ్ళ కాడ దుబ్బాక నియోజకవర్గ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిర్రు. ప్రజలు విజ్ఞతతో ఓటేయాలి. వాళ్ళు మాట్లాడేది ఏంటంటే వెయ్యి రూపాయలు ఇస్తే నిధులు ఎన్ని దోచుకున్నా వెయ్యి రూపాయలు ఇస్తే దుబ్బాక ప్రజలు మాకు ఓటేస్తారని అహంకారంతో మాట్లాడుతున్న టీఆర్ఎస్ పార్టీ నాయకులను ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. ఈ దొరల పాలన నుంచి దుబ్బాక నియోజకవర్గానికి విముక్తి రావాలంటే బడుగు బలహీన వర్గాల బిడ్డైన నీలం మదన్న గారు గెలవాలి. కాంగ్రెస్ పార్టీ ప్రజలందరి కోసం, అన్ని వర్గాల కోసం ఆలోచించే పార్టీ, ప్రజాపాలన చేస్తున్న పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరు.